హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రెడ్ బుక్పై తొలిసారిగా స్పందించిన వైఎస్ జగన్. యువగళం పాదయాత్ర సమయంలో నేటి మంత్రి నారా లోకేష్ రెడ్ బుక్ సిద్ధం చేసిన సంగతి తెలిసిందే. అక్రమ కేసులు, ఓవరాక్షన్ చేసిన అధికారులు, వైసీపీతో అంటగాగి ఇష్టానుసారం ప్రవర్తించిన ఉన్నత స్థాయి అధికారుల పేర్లను ఇందులో ఉన్నాయని టిడిపి నేతలు పలు సందర్భాల్లో చెప్పారు. జాతీయ మీడియా వేదికగా ఇదే రెడ్ బుక్పై అధికారంలోకి వచ్చాక లోకేష్ కూడా ఫుల్ క్లారిటీ ఇచ్చారు. కార్యకర్తలు, టిడిపి నేతలపై తప్పుడు కేసులు పెట్టిన వారి లెక్కలు తేల్చే పుస్తకమే రెడ్ బుక్ అని స్పష్టం చేశారు. అయితే ఇంతవరకు వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రెడ్ బుక్ వ్యవహారంపై స్పందించిన దాఖలాల్లేవు. నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసొచ్చాక మీడియాతో మాట్లాడిన జగన్ ఈ రెడ్ బుక్పై తొలిసారి స్పందించారు. రెడ్ బుక్ పేరుతోని టార్గెట్ చేసి దాడులు చేస్తున్నారని జగన్ చెప్పుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఆఫీసులపై దాడులు కూడా చేస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి వెంటనే ఆపాలన్నారు మాజీ సీఎం. ధోరణి మారాలి. లెక్క జమ చేసి ప్రజలు చంద్రబాబుకు గట్టిగా జవాబు ఇచ్చే రోజులు తొందరలోనే ఉన్నాయి. బడులు ప్రారంభం అయినా అమ్మ ఒడి ఇవ్వడం లేదు. మంచి పాలన చేసి ప్రజల మనసుల్లో స్థానం సంపాదించండి. రాష్ట్రాన్ని రావణకాష్టంగా మారుస్తున్నారు. ఇలాంటి రాజకీయాలు ఎక్కువ కాలం నిలబడవు. శిశుపాలుని పాపాల మాదిరి చంద్రబాబు పాపాలు పండుతాయి. కారంపూడి సీఐ నారాయణస్వామిని పిన్నెల్లి కనీసం చూసిన దాఖలాలు కూడా లేవు. మే పద్నాలుగున ఘటన జరిగితే మే ఇరవై మూడున ఆత్మహత్య కేసు నమోదు చేశారు. నిజంగా దాడి జరిగితే ఆ రోజు లేదా మరుసటి రోజే కేసు ఎందుకు పెట్టలేదు? ఒక్క పిన్నెల్లిపైనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇలానే దాడులు జరుగుతున్నాయి. కారంపూడి ఘటన తర్వాత వారం రోజులకు పిన్నెల్లికి మూడు వందల ఏడు కేసు పెట్టారు. కారంపూడిలో టిడిపి అకృత్యాలను ఎస్సీ కుటుంబం ఇబ్బంది పడింది. డీఎస్పీ అనుమతితో వై వైకాపా కార్యకర్తల పరామర్శకు పిన్నెల్లి వెళ్లారు. సీఐ నారాయణస్వామి కనీసం పిన్నెల్లికి ఎదురుపడలేదు. మేం అధికారంలో ఉన్నప్పుడు కులం, మతం, పార్టీ చూడలేదు. దాడుల్లో భయపెట్టి చేసే రాజకీయాలు సరికాదు. చంద్రబాబు ప్రభుత్వ ధోరణి మార్చుకోవాలి. చంద్రబాబుకు ప్రజలు త్వరలోనే బుద్ధి చెబుతారు. ప్రజల వ్యతిరేకతతో వైసీపీ ఓడిపోలేదు. వైఎస్ఆర్ విగ్రహాలను తగలబెడుతున్నారు అని వైఎస్ జగన్మోహన్ చెప్పుకొచ్చారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.